నమస్తే, JLTV seven news కు స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి స్వర్గీయ ఎమ్మెల్యే సాయన్న కూతురు జి నివేదిత గెలుపు ఖాయమని ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి జోస్యం చెప్పారు. సోమవారం మధ్యాహ్నం బోయిన్పల్లిలోని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో మా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు అందరూ ఒకే త్రాటిపై ఉన్నారని, ఎలాంటి విభేదాలు లేవని ఆయన అన్నారు. ముప్పై సంవత్సరాల నుండి ఎమ్మెల్యేగా జి సాయన్న చేసిన సేవలు అమోఘమని, నియోజకవర్గం అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండేవారని శ్రీధర్ రెడ్డి ఈ సందర్భంగా అనేక విషయాలను వెల్లడించారు. సాయన్న చేసిన సేవలు గుర్తించి అధినేత చంద్రశేఖరరావు ఆయన మరణం తర్వాత ఆయన చిన్న కూతురు లాస్యనందిత టికెట్ ఇచ్చి ఈ ప్రాంత ప్రజలు గెలిపించారని, మూడు నెలల లోపే లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో మరణించగా పెద్ద కూతురు నివేదిత టికెట్ ఇవ్వడం జరిగిందని ఆయన తెలిపారు. అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి అందరూ కంకణబద్దులై ఉన్నారని, ప్రజలు కూడా నివేదితను గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు. ఈ మీడియా సమావేశంలో శ్రీధర్ రెడ్డితో పాటు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, అభ్యర్థి జి నివేదిత, సాయన్న, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి, మాజీ బోర్డు సభ్యురాలు అనితా ప్రభాకర్, మాజీ బోర్డు సభ్యులు పాండు యాదవ్, లోకనాథం, సీనియర్ బీఆర్ఎస్ నేతలు టిఎన్ శ్రీనివాసరావు, పెద్దల నరసింహ, కురుమ శంకర్రావు తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అభ్యర్థి నివేదిత కూడా మాట్లాడారు. విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు రాజశేఖర రెడ్డి, శ్రీధర్ రెడ్డి జవాబులిచ్చారు. మరి ఆ దృశ్యాలను చూద్దామా? మరి
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కంటోన్మెంట్ నియోజకవర్గానికి సంబంధించి గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు మన ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి లాస్య నందిత గారు వారు.
చెప్పదలుచుకున్నాను ఏంటంటే, గత ముప్పై సంవత్సరాల నుంచి సాయన్న కంటోన్మెంట్ ప్రజలకు ఏ విధంగా సేవ చేసుకున్నాడో మీ అందరికీ తెలిసిందే. కనీసం ఒక ఇల్లు కూడా నిర్మించుకోకుండా సొంత ప్రయోజనాలని పక్కన పెట్టి అనునిత్యం ప్రజల పక్షాన పోరాడుతూ వాళ్లకు అనేక సదుపాయాలు కల్పిస్తూ కంటోన్మెంట్లో ఇవాళ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, నీళ్లు అంటే నీటి వసతి లేనప్పుడు వాళ్లకు అట్లా ప్రతి ఒక్క కార్యక్రమం పైన ఆయన ముద్ర, తనదైన ముద్ర వేసుకొని ఇలా ఏ మూలకి వెళ్ళినా కానీ ఒకటి కంటోన్మెంట్లో సాయన్న బోర్డు కనిపిస్తుంది. ఇంతకుముందు శ్రీధర్ రెడ్డి అన్న చెప్పినట్టు ఇవాళ మన ఎక్కడికి వెళ్ళినా పబ్లిక్లో అయితే ప్రజలల్లో సాయన్న గారి పేరు మారుమోగుతుంది. ఆయన ఒక ఎనిమిది నెలల టైం ఉండగానే ఆయన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ కూతురికి లాస్య గారికి టికెట్ ఇచ్చిన సందర్భంలో ఆమె కేవలం మూడు నెలల తర్వాత దుర్మరణం పాలైన సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ ద్వారా ఒకటే విన్నవించుకుంటున్నాను, ఇలా తండ్రి లేని కుటుంబం ఒక ఎంతో ముప్పై ఏండ్ల పైచిలుకుగా ఆయన సేవ చేసి ఇలా ఒక తండ్రి లేకుండా ఒక ఆడకూతుర్లు, ఇంట్లో ఇంకా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. ఆ ఆడబిడ్డలకి ఏ రకమైన సదుపాయాలు లేకుండా, అంటే ఒక ఇల్లు కూడా సమకూర్చుకోలేని పరిస్థితుల్లో ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి మీకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళకు పూర్తి సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇదే సందర్భం నుంచి మా కంటోన్మెంట్ లీడర్లకు కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఎన్నో ఏళ్లను గుడ్ ఈవినింగ్ చెప్పుకొని వాళ్ళని ఎంతసేపు తోలుకొని పోతేనే వాళ్ళకు ఒక బేస్ క్రియేట్ అవుతుంది అనేది వాళ్ళ ఆలోచన. ఇప్పటి వరకు కూడా ఒక్క నాయకుడు వేరే పార్టీకి చేరిన సందర్భం లేదు. అందరు కూడా మేము ఇప్పుడు అందరితో మాట్లాడుతున్నాం. కొంచెం ఒక స్తబ్దత ఏర్పడ్డది. అంటే ఒక వ్యక్తి చనిపోవడం మూలాన ఆ ఏదైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లో కొంచెం అయోమయానికి కార్యకర్తలు, లీడర్లు గురి కావడం జరిగింది. కాబట్టి దయచేసి నేను వాళ్ళకు కూడా విజ్ఞప్తి, వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడుతున్నాం, వాళ్ళు మాకు భరోసా ఇచ్చిండ్రు కాబట్టి ఆల్రెడీ ఈ వేదిక ద్వారా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా నుంచి ఏ ఒక్క నాయకుడు కూడా వేరే పార్టీలకు వెళ్ళే పరిస్థితి మాకైతే కనిపించట్లేదు.
ఉన్నారు. ఇప్పుడే మాది వార్డ్ వైజ్ మీటింగ్స్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. నన్ను నన్ను అభ్యర్థిగా ప్రకటించి ప్రకటించిన తర్వాత నుండి మా ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి గారు, రాజన్న గారు, మేమందరము అన్ని వార్డ్ వైజ్ మీటింగ్స్ మొన్ననే స్టార్ట్ చేశాము. సో అందరూ అందరూ కూడా మీటింగ్స్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు ఇంకా మా పాదయాత్రలు స్టార్ట్ చేయలేదు. మాకు ఒక మేజర్ అందరిది అంత కంటోన్మెంట్ది ఉన్న మా కార్యకర్తల సమావేశం తర్వాత నుండి మేము స్టార్ట్ చేసుకుంటున్నాం.
ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా కంటోన్మెంటు ప్రజలకు పార్టీ నిర్ణయాన్ని, అదే సందర్భంలో మరికొన్ని విషయాల్ని వారి ముందు ఉంచే విధంగా ఈ ప్రెస్ మీట్ను నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రెస్ మీట్కి వచ్చినటువంటి ప్రింట్ మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వెబ్ మీడియా మిత్రులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో వేదికపై నాతోటి మల్కాజ్గిరి శాసనసభ్యులు గౌరవనీయులు మర్రి రాజశేఖర రెడ్డి గారు, పార్టీ అభ్యర్థి అసెంబ్లీకి నివేదిత గారు, బోర్డు మెంబర్స్ మాజీ పాండు యాదవ్ గారు, లోక్నాథ్ గారు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ శ్రీనివాస్ గారు, జక్కుల మహేశ్వర్ రెడ్డి గారు మాజీ బోర్డు మెంబర్, అనితా ప్రభాకర్ గారు, దీనానాథ్ యాదవ్ గారు, అదేవిధంగా పెద్దాల నరసింహ యాదవ్ గారు, అదేవిధంగా హరికుమార్ గారు, నాయకులందరూ ఈ ప్రెస్.